తెలంగాణ మందుబాబులకి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పింది. గత కొద్ది రోజులుగా ఏదైతే తెలంగాణలో ఉన్న వైన్ షాపుల్లో అమ్మే మద్యం ఏదైతే ఉందో ఆ మద్యం మీద ధరలు పెరుగుతాయనేటట్టు కొన్ని వార్తలు అయితే రావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే ప్రభుత్వం తరపు నుంచి ఒక త్రిసభ్య కమిటీ అనేది నియమించడం జరిగింది. ఈ కమిటీ సిఫార్సు ప్రకారంగా చూసుకుంటే దాదాపుగా ఒక బీరు ధర మీద 20 రూపాయలు పెంచాలని, మద్యం బాటిల్ మీద 40 రూపాయల వరకు పెంచాలనేటట్టు ఈ కమిటీ అయితే ప్రభుత్వానికి సూచించింది. ఆ త్రిసభ్య కమిటీ ఇచ్చిన నివేదిక ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వం అయితే అమలు చేయడం లేదనేటట్టు ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి వర్గం అయితే తెలియజేయడం జరుగుతుంది. అంటే కీలకంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని మెయిన్గా మద్యం బాబులకి ఎంత గుడ్ న్యూస్ అని అంటే అంత గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ నెల చివరాఖరికి అంటే 31కి జనవరి 1కి దాదాపుగా సంవత్సరం మొత్తానికి కూడా ఎక్కువగా మద్యం సేల్ అయ్యేది ఈ 2-3 రోజులే చాలా భారీ ఎత్తున సేల్స్ అనేవి ఉంటాయి. గతంలో కూడా చూసుకుంటే మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మెయిన్గా హైదరాబాద్లోనే కానీ పలు పలు ప్రాంతాల్లో కూడా చూసుకుంటే మద్యం అనేది చాలా కీలకంగా మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే చాలా ఎక్కువగా అమ్ముడవుతుందని మనకైతే గతంలో చాలాసార్లు అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మనం అయితే వినడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే గత 10 ఏళ్లుగా చూసుకుంటే తెలంగాణలో మద్యం అనేది ఏరులై పారుతుంది. ఈ నేపథ్యంలోనే చాలా ప్రజెంట్ ఉన్న ధరలు ఏవైతే ఉన్నాయో ఆ ధరలకు అమ్మినా కానీ ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే మద్యం ధరలు రీజనబుల్గా ఉండడమే కాకుండా ఎక్కువ సేల్స్ కూడా జరుగుతుంది అనేటట్టు ప్రభుత్వం అయితే అభిప్రాయపడడం జరుగుతుంది. అయితే ఇక్కడ త్రిసభ్య కమిటీ ఏదైతే నివేదిక ఇచ్చిందో ఆ నివేదికలో మెయిన్గా చూసుకుంటే 20 రూపాయలు బీరు బాటిల్కి, మెయిన్గా మద్యం సీసాకైతే 40 రూపాయలు పెంచాలని ఏదైతే నివేదిక ఇచ్చిందో ఆ నివేదిక కొట్టుపారేసినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా ఇక్కడ కీలకంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 2260 వైన్ షాపులు అండ్ మెయిన్గా చూసుకుంటే 1770 ఏవైతే బార్ అండ్ రెస్టారెంట్లు ఉన్నాయో ఇవన్నీ కాకుండా ఇంకా పబ్బులని, ఇంకా డిస్కో పార్టీస్ అని, లేదంటే బెల్ట్ షాపులని ఇలా రకరకాలుగా కూడా చాలా ఉండడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎలా చూసుకున్నా కానీ ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే ఖచ్చితంగా మద్యం అమ్మకాల్లో తెలంగాణ అనేది మొదట ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. గతంలో కూడా దసరా, సంక్రాంతి ఇలా జనవరి 1 ఈ సందర్భాల్లో మద్యం అనేది అసలు భారీ ఎత్తున రికార్డు స్థాయిలో అమ్మడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఇప్పుడున్న పరిస్థితులు బట్టి మద్యం బాబులకి ఖచ్చితంగా రేట్లు పెంచినట్లయితే వ్యతిరేకత అనేది ఎక్కువ వస్తుందనేటట్టు కూడా ముందు చూపుతో ఆలోచించి ఆ మద్యం ధరలు అనేవి ఏవి కూడా పెంచడం లేదు, పాత ధరలకి అమ్మడం జరుగుతుంది అనేటట్టు సీఎం రేవంత్ రెడ్డి కార్యవర్గం ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా ఒక కీలక నిర్ణయం తీసుకొని బయటికి నివేదిక విడుదల చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అంటే నెక్స్ట్ ఈ నెల చివరాఖరికి అంటే 31st కానీ 1st తారీఖు కానీ ఖచ్చితంగా మద్యం పూర్తిగా అందుబాటులోకి తెచ్చే విధంగా, ఇంకా ఎక్కడైనా ఏదైనా కొంత లోటుపాట్లు ఉంటే అవి కూడా పూర్తి స్థాయిగా అందుబాటులోకి తెచ్చే విధంగా మెయిన్గా జనవరి 1కి ఎంత మద్యం సేల్ అవుతుంది అనేది మనం చూస్తాం. ఓన్లీ తెలంగాణ కాకుండా ఆల్ ఓవర్ ఇండియాలోనే మద్యం అనేది చాలా పెద్ద ఎత్తున సేల్ అవుతుందని మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఎక్కడైనా కొన్ని అందని బ్రాండ్లు ఏమైనా ఉన్నా అవన్నీ కూడా అందుబాటులోకి తీసుకొస్తామనేటట్టు ప్రభుత్వం నివేదిక చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే తెలంగాణ మందుబాబులందరికీ కూడా ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పిందని మనం అయితే చాలా కీలకంగా చెప్పుకోవచ్చు.